ನಮಸ್ಕಾರ. ನಿಜವಾಗಿ ಇವತ್ತು ನನಗೆ ತುಂಬಾ సంతోష ಆಗ್ತಾ ಇದೆ. చాలా సంతోషమైతా ఉంది. యాలంటే విత్ ఇన్ 1.5 ఇయర్లోనే ఎమరాల్డ్ రికగ్నిషన్ తీసుకున్నాను. ఇక్కడ చాలా మందికి తెలుసు, ఈ రికగ్నిషన్ తీసుకోవాల్సింటే ఎంత జర్నీ కష్టం ఉంటుంది అని చెప్పనేసి, అవునా కదా? బట్ నా జర్నీ చెప్పుకునే అంత కష్టమేం కాదు. యాలంటే సేఫ్ షాప్ లో పర్ఫెక్ట్ గా సక్సెస్ పాత్ ని ఫాలో చేస్తే చాలు. మన గ్రేట్ లీడర్స్ వికాస్ యాదవ్ గురూజీ కావచ్చు, మనందరి సౌత్ ఇండియన్ బాద్షా సోమశంకర్ గురూజీ కావచ్చు, సతీష్ గురూజీ కావచ్చు, నరేంద్ర గురూజీ కావచ్చు, వీళ్ళందరూ కూడా సేఫ్ షాప్ లో మన కన్నులు ఎదుర్కొనేట్ల సక్సెస్ లీడర్ అన్నమాట. వాళ్ళ బాటలో మనం నడిచినామంటే ఖండితంగా సక్సెస్ అవుతామన్న దానికి ఇదే కారణం, ఇదే సాక్ష్యం అన్నమాట. అవునా కదా? నా పేరు సుబ్బిరెడ్డి. 25 ఏళ్ళు ఇంకా లాయర్గా ఉన్నాను. Last 1.5 year back safe shop ఆపర్చునిటీని నరేంద్ర sir ద్వారా ప్లాన్ వినే ముఖాంతరంగా విన్నానన్నమాట. ప్లాన్ విన్న తర్వాత కూడా సుమారుగా 15 దినాలు షాపింగ్ చేయలేదు. ఎందుకంటే నేను ఒక ప్రొఫెషనల్గా ఆల్రౌండర్ లాయర్ అయ్యి నేను ఎలా అంటే అలా ಯಾವ కంపెనీలే కంటే అలా కంపెనీలోకి పోయే అయ్యలేదనమాట. అవునా కదా? కాబట్టి సేఫ్ షాప్ గురించి సరే సుమారు 15 to 20 days నేను స్టడీ చేస్తాను అనమాట. స్టడీ చేస్తే నాకు తెలిసిందంటే 21 ఇయర్స్ అప్పటికి, అంటే 1.5 ఇయర్ బ్యాక్ 21 ఇయర్స్ ಯಾವುದೇ ఇష్యూస్ లేకుండా, ಯಾವುದೇ రీతిగా ఇల్లీగల్ ఫార్మాలిటీస్ లేకుండా పూర్తి లీగల్ గా నడుస్తూ ఉండే successful company safe shop company. నాకు అర్థమైంది ఇంతే, ఈ సేఫ్ షాప్ కంపెనీలో సింగిల్ ఎల్పి కూడా ఇల్లీగల్ గా ట్రాన్సాక్షన్ అయ్యలేదు.
21 ఇయర్స్ ఇంకా పూర్తిగా లీగల్ గా నడుచుకొని వచ్చింది. అంతేకాదు, ఈ లీగల్ గా నడుచుకొని వచ్చిన దాంట్లోనే దీంట్లో సక్సెస్ అయ్యింది వాళ్ళు చూస్తే కదా, ఎట్లా వాళ్ళు సక్సెస్ అయింది. ఫుట్పాత్ లో తరకారీ అమ్ముకునే వాళ్ళు డైమండ్ అయినారు, ఒక స్టూడెంట్ డైమండ్ అయింది, ఇంట్లో పనిచేసుకునే ఆడబిడ్డలు డైమండ్ అయినారు, టైలరింగ్ చేసే ఆడబిడ్డలు డైమండ్ అయినారు, పార్ట్ టైం చేసే వాళ్ళు డైమండ్లు అయినారు, ఇంటింటికి సిలిండర్లు సప్లై చేసే వాళ్ళు డైమండ్లు అయినారు. అంతేకాకుండా ఐపీఎస్ ఆఫీసర్లు, కేఏఎస్ ఆఫీసర్లు అంతా Safe Shop ఉన్నారని చెప్పి నాకు అర్థమయ్యే వాళ్ళంతా సక్సెస్ అయినట్ల విచారాన్ని నేను తెలుసుకుంటాను అనమాట. వాళ్ళంతా సక్సెస్ అయితే నేను ఎందుకు సక్సెస్ కాకూడదు అని చెప్పేసి డిసైడ్ చేస్తే, సేమ్ టైం ఇలా నేను లాయర్ ఉద్యోగం చేస్తా ఉన్నా కూడా నాకు 850 కేసెస్ ఉండే. నేను Safe Shop లోకి ఎంటర్ అయినప్పటికీ నా ఇన్కమ్ అప్పటికి 8 ఇంకా 10 లక్షల ఇన్కమ్ ఉండే. అలా ఇన్కమ్ ఉన్నాడు ఈ Safe Shop నాకు రావాల్సినట్లు అవసరం ఏముంది అని చెప్పి మీరు యోచన చేయాల. మీకు తెలుసు, corona last 2 years back corona అంతా మన ఇండియా అంతా ఉండే, ఆల్ ఓవర్ ఇండియా ఉండే, అవునా కదా? సేమ్ టైం ఆ కరోనా టైంలో కరోనా వచ్చి లాయర్లు కూడా చాలా మంది చనిపోయినట్ల నా ఫ్రెండ్స్ కూడా చనిపోయినారు అనమాట. చనిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీలకి క్లయింట్ ఇంకా కావచ్చు, కోర్టు ఇంకా కావచ్చు, లేదా గవర్నమెంట్ ఇంకా కావచ్చు, ఏదే సవలతులు లేకుండా ఈ పొద్దు వాళ్ళతో అడిగేట వాళ్ళు లేరనమాట. సేమ్ టైంలోనే నాకు ఈ అవకాశం వచ్చింది కూడా. నాకు అనిపించా ఈ పొద్దు నా ఫ్రెండ్స్కే ఏ సవలత్తు లేదు, ఏ ఇన్కమ్ లేదు, రేపు కాదు నేను లేకున్నా కూడా నా ఫ్యామిలీ గతి కూడా ఇంతే అని చెప్పి నాకు అనిపించనమాట. సేమ్ టైం నేను డిసిషన్ తీసుకుంటే, నేను లాయర్గా పనిచేస్తే నెలంతా కష్టపడితే నాకు వచ్చేది 8 లక్షలు. నాకు 8 లక్షలు నెలంతా కష్టపడితే 8 లక్షలు కాదు నాకు కావాల్సినది, దినానికి 1 లక్ష రూపాయలు సంపాదించాలా, వారానికి 7 ఇంకా 8 లక్షలు సంపాదించాలా, నెలకొచ్చి 30-31 లక్షలు సంపాదించాలని డిజైర్ ఉన్నట్ల మనిషి నేను. కాబట్టి మనస్ఫూర్తిగా Safe Shop లోకి 4 ఐడీలు వేసుకొని నేను స్టార్ట్ చేస్తున్నమాట బిజినెస్ ని. నేను ఈ రోజు మీ ముందు చెప్తాను, ఏదైతే 4 ఐడీలతో దినానికి 1,00,000 రూపాయలు సంపాదించాలని నేను అడిగిపెట్టినానో విత్ ఇన్ 1.5 ఇయర్ లో నేను ఆ రిజల్ట్స్ చేసి చూపిస్తాను. Safe Shop లో మీ అందరూ ఎదురుగా మీకు సాక్ష్యంతో సమేతంగా దినానికి 1 lakh సంపాదించే దినాన్ని మీరు చూస్తారనమాట. మిగతా ఉండే వాళ్ళు కూడా 1.5 ఇయర్ ఇంకా మాకు చూస్తానే ఉన్నారు. అవును, చూస్తానే ఉన్నారు. బట్ నాది 8వ ర్యాంక్ ఉంది, ఎమరాల్డ్ అయిపోయింది. రీజన్ ఏమి? Very simple.
Safe shop లోకి ఎంట్రీ అయితే, ఎంట్రీ అయిన తక్షణమే హొస్పేటలో దిశ అనే ప్రోగ్రాం నడిచిందనమాట. ఆ దిశకి బాగేపల్లి నా హోమ్ టౌన్, బాగేపల్లి ఇంకా 16 మంది పిలుచుకొని పోతున్నాను ఆ దిశకి. ఈ పొద్దు ఆ దిశ పిలుచుకునే 16 మంది కూడా ఈ పొద్దు ఫుల్ టైమర్ గా ఈ పొద్దు నా జతలోనే రికగ్నిషన్ తీసుకునేట్లు కూడా ఇద్దరున్నారనమాట. అంటే ఆ దిశ నా జీవితాన్ని మార్చేశా. ఆ దిశ నా జీవితాన్ని మార్చిందంటే అలా ఇలా కాదు. నాకు కూడా చాలా ఇగో ఉందన్నమాట. తెలుసు కదా, ఒక ఎడ్యుకేషన్, క్యాస్ట్, డబ్బు ఇవన్నీ ఉన్నాయంటే సామాన్యంగా ఇగో ఉంటుంది. ఆ దిశ నాలో ఉండేట్లా ప్రతి ఇగోని తీసి పక్కకు పారేసి.